హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Shakti ఇలా అంటూ ఉంటుంది శారదతో, అక్క ఇప్పుడే చరణ్ చెప్తున్నాడు నాకు, అమ్మ నేను బయటకు వెళ్తుంటే అందరూ పనమ్మాయి మొగుడు అని అంటున్నారు, అందుకనే నేను బయటకు వెళ్ళలేకపోతున్నాను, తిరగలేకపోతున్నానని అంటున్నాడు అక్క. అందుకనే ఇప్పుడు చరణ్ వెళ్ళటం కుదరదక్క. ఎందుకు అంటే అయినా పార్థు అలా ఒంటరిగా వదిలేస్తే బాగుంటుంది, ఎందుకంటే తన మనసుకి తగిలిన గాయం చాలా పెద్దది కదా, అలాంటినప్పుడు ఒంటరిగానే వదిలేయాలి. అయినా ఆ భానుమతి చిన్న పని చేసిందా, ఓ పేదింటి పిల్లని కోడలుగా తెచ్చేసుకున్నారు, అలాంటి పేదింటి పిల్లని కోడలుగా తెచ్చుకున్నప్పుడు ఆలోచించాలి కదా అని మళ్ళీ మొదలు పెడతా ఉంటుంది. అంటే అప్పుడు వెంటనే ఏంటి ఇప్పుడు ఆ కథ అంతా ఎందుకు చెప్తున్నావు శక్తి, ఇంతకీ చరణ్ వెళ్ళడు కదా వెతకటానికి, నేను ఇంకొకరిని పంపిస్తానులే పార్థుని వెతకటానికి అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తుంది ఈ శారద. ఈలోపు ఇవన్నీ వింటాడు బలరాం, అంటే శక్తి శారదతో చెప్పిన మాటలన్నీ వింటాడనమాట. ఈలోపు దూరం నుంచి స్వాతి చూసి, అయ్యో అయ్యగారు చాలా బాధపడుతున్నాడు, ఇప్పుడు ఎలాగైనా నేను పార్థుబాబు గారిని ఎత్తుక్కుని తీసుకురావాలి అని అనుకుంటుంటుంది. ఈలోపు శారద వస్తుంది. లోపలికి వెళ్ళు శారద అని అంటాడు బలరాం. అలాగేనండి అని శారద లోపలికి వెళ్ళిపోద్ది. ఈలోపు చరణ్ అంటాడు, ఎందుకమ్మా పార్థుని వెతుక్కుని తీసుకొస్తానంటే వద్దంటున్నావు ఎందుకమ్మా అని అంటే, వద్దురా, వాడు ఇప్పటికే ఆల్రెడీ బాటిల్ ఓపెన్ చేసేసి ఉంటాడు, లిక్కర్ బాటిల్, వాడు అలాగే తాగి తాగి ఇంక వాడికి పెళ్ళామంటే ఇష్టం, ఆ పెళ్ళాం లేనప్పుడు వాడు భరించలేడు, అందుకనే వాడు తాగి తాగి అలా పాడైపోతాడు, అప్పుడు ఈ ఇంటికి నువ్వే వారసుడివి అని చెప్పంటది. అమ్మ నువ్వు నీ తెలివితేటలు చాలా సూపర్ అమ్మ అని చరణ్ అంటుంటాడు. వీళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. కట్ చేస్తే జీప్ మీద పడుకుని సూరి బాటిల్ అయిపోయింది, ఇంకో బాటిల్ తీసుకురా అని మైకోలో అంటే తాగిన మత్తులో ఉండి అంటాడు. ఇంకొద్దు బాబుగారు ఎదురు చూస్తుంటారు, రా బాబు వెళ్ళిపోదాం అని అంటుంటాడు సూరి. ఈ లోపు అక్కడికి స్వాతి వస్తుంది. అప్పుడు సూరి అంటాడు, ఎందుకు వచ్చాము ఇలాంటి టైంలో ఇక్కడికి, నువ్వు వెళ్ళిపో అంటే, లేదు బాయి గారు బలరామయ్య గారు చాలా బాధపడుతున్నారు ఈ పార్థు గురించి, పార్థు బాబు గారి గురించి, అందుకనే వెంటనే తీసుకెళ్దామన్నా సూరన్న అని అంటే సరే అని చెప్పి అప్పుడు నెమ్మదిగా తీసుకొచ్చి జీప్ ఎక్కించేసి జీప్లో నుండి ఇంటికి తీసుకెళ్ళిపోతారు. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్నమ్మ అక్కడ కూర్చుని బాధపడతా ఉంటుందన్నమాట భానుమతి గురించి. అప్పుడు దేవుడు గది దగ్గరికి వచ్చి దేవుడి గదిలో దేవుడికి వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. భానుమతి చాలా మంచి పిల్ల స్వామి, తను ఎవ్వరికీ తెలిసి అపకారం చేయదు, అందరికీ మంచిగా చేస్తుంది. కాకపోతే తను చదువుకోవాలనే ఉద్దేశంతో అలా చేసింది కానీ వేరే ఉద్దేశం ఏమీ లేదు. నలుగురికి సంతోషంగా ఉండాలనే కోరుకునే పిల్ల ఇప్పుడు తన జీవితానికి చాలా కష్టం వచ్చింది స్వామి, నువ్వే నా మనవరాలు జీవితాన్ని సరిదిద్దు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటుంటుంది. ఈలోపు అక్కడికి ప్రమీళ భానుమతి భానుమతి అని పిలుచుకుంటూ వస్తుంది. అత్తయ్య భానుమతి లేదు అత్తయ్య అంటది. ఈ లోపేమో కోటి వస్తాడు. అదేంటే భానుమతి లేకపోవడం ఏంటి, అయినా బాధపడి ఉంది, ఆ పిల్లని అంటి పెట్టుకుని ఉండాలని తెలీదా అని చెప్పి చెయ్యెత్తి కొట్టపోతుంటాడు కోటి. ఈలోపు సరే ఇప్పుడు కంగారు పడకండి, ఇప్పుడు వెతుకుదాం రండి అంటే, అయ్యబాబోయ్ ఇప్పుడు ఈ బాధతో ఏదైనా అగత్యం చేసుకుందా ఏంటి ఈ భానుమతి అని అనుకుంటాడు భానుమతి వాళ్ళ నాన్న. అలాగనకయ్యా అంటది ప్రమీళ. సరే మనం వెతుకుదామని చెప్పి వెతకటానికి వెళ్తారు భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నమ్మ. కట్ చేస్తే బలరాం అటు ఇటు తిరుగుతాడు. శారద వస్తుంది. ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు అంటది శారద. పార్థు ఎప్పుడొచ్చాడు, ఎన్ని గంటలకు వచ్చాడు రాత్రి శారద అంటాడు బలరాం. ఈలో పార్థు అటు వెళ్తూ ఉంటాడు. అదిగోనండి పార్థు అని చెప్తుంది శారద. ఆ పార్థు అని పిలుస్తాడు బలరాం. పార్థు వస్తాడు. ఏంటి నాన్న రాత్రి ఎందుకు అంత లేటుగా వచ్చావు, ఎంత అయింది టైము అని అడుగుతుంది. ఈ లోపు అక్కడ శక్తి శాంభవి వస్తారు. శక్తి అంటది, బావగారు 12 అయింది బావగారు వచ్చేసరికి అని చెప్తుంది. ఏంట్రా ఎందుకు అలా చేస్తున్నావు, సరే ఆ రోజు నాకు పోలీస్ ఎస్ఐ వచ్చి చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఆ టైంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నన్ను ఆ రోజు పెళ్లి మండపం నుంచి పోలీస్ ఎస్ఐ కాలర్ పట్టుకుని తీసుకుని వెళ్తున్నప్పుడు నా మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరినో వాళ్ళంతా చూడాలి అని అనుకున్నాను. కానీ ఇది భానుమతి చేసింది అంటే నేను చాలా నమ్మలేక ఆ రోజు అలా షాక్లో ఉండిపోయాను. అందుకనే ఇప్పుడు నేను చెప్తున్నాను రా, ఎందుకు అనంటే మీరిద్దరూ చాలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అందుకనే నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు. అందుకనే నేను ఈ ఊరు పెద్దగా కాకుండా ఈ నీ తండ్రిగా చెప్తున్నాను నాన్న, వెళ్ళి భానుమతిని తీసుకురా అని చెప్తాడు బలరాం. అదేంటి నాన్న అలాగంటున్నావేంటి నువ్వు, ఇంత అవమానం జరిగినా మళ్ళీ భానుమతిని తీసుకురమ్మంటావేంటి అని అడుగుతుంది. కాదు నాన్న నేను చెప్తున్నాను కదా వెళ్ళి తీసుకురా అంటే, నేను తీసుకురాను నాన్న, నా తండ్రిని అవమానపరిచిన వాళ్ళు ఎవరైనా కూడా నేను తీసుకురాను. ఎందుకంటే నాకు కట్టుకున్న భార్య అయినా, నా తోడబుట్టిందైనా, ఈ ఇంట్లో ఎవరైనా, తర్వాత అమ్మైనా కూడా నేను క్షమించను నాన్న నిన్ను అవమానపరిచిన వాళ్ళు. నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వు నన్ను పెంచి ఇంత వాడిని చేసావు, అందుకనే నేను కొడుగ్గా చెప్తున్నాను. నువ్వు తండ్రిగా భానుమతిని తీసుకురా కోడలిని అని చెప్పచ్చు, కానీ కొడుగ్గా నేను ఆ పని చెయ్యను, ఎప్పటికీ నేను ఇంటికి తీసుకురాను భానుమతిని అని అంటాడనమాట పార్థు. ఈలోపు శారద అంటది, నాన్న ఒక్కసారి ఆలోచించు నాన్న, ఆవేశంలో కాకుండా అని అంటూ ఉంటుంది. వెంటనే శారద కలగ చేసుకుని వెంటనే శక్తి కలగజేసుకుని అంటదనమాట, ఏంటి శారద అలా మాట్లాడుతున్నావేంటక్క, పార్థు మనసు ఎంత గాయపడ్డది ఆ భానుమతి వల్ల, ఎందుకు వాడిదే కరెక్టు, ఎందుకు మళ్ళీ ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొస్తే మళ్ళీ ఇంకొక రకమైన కేసులు, మళ్ళీ అల్లరి చేయదని గ్యారంటీ ఏంటి, అనేసి అంటూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడు శక్తి వైపు బలరాం. ఈలోపు శారద కూడా అలా చూస్తుంటుంది. ఈలోపు సాంబవి అంటది, అవును అన్నయ్య మేము పార్థు విషయాన్నే సమర్థిస్తున్నాం, కానీ ఆ అమ్మాయిని ఎందుకో మిమ్మల్ని ఆ రోజు జైలుకి తీసుకెళ్ళడానికి కారణం ఆ అమ్మాయి అన్నప్పుడు ఎందుకు క్షమిస్తున్నారు, నేను కూడా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావడం మాకు కూడా ఇష్టం లేదు
అని శాంభవి అని అంటూ ఉంటుంది అనమాట. అక్కడ నుండి వెళ్ళిపోతాడు పార్థు. ఈలోపు శక్తి శాంభవి ఒకరినొకళ్ళు చూసుకుని వెర్రినవ్వు నవ్వుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఓ పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు భానుమతి గురించి పార్థు. ఈలోపు అక్కడికి సూర్య ఒక బొండం పట్టుకొచ్చి, ఈ బొండం తాగు, ఈ బొండం తాగు, మంచి కిక్ వస్తుందంటే నేను మందు తాగను, మొన్న నాన్న మందు తాగినందుకు చాలా ఫీల్ అయ్యారు సూరి అంటే, అబ్బే మితంగా తాగితే ఏం కాదు అని చెప్పి తాగితే ఈలోపు నీకు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మంచి సాంగ్స్ విను, అస్తమాటికి భానుమతి గుర్తొస్తుందని అంటున్నావు కదా అల్లుడు అని చెప్పి ఇయర్ ఫోన్స్ ఇస్తాడు. ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకుంటాడు. ఈ లోపు పాట వస్తుంది, ఆడవాళ్ళు నమ్మొద్దు అనే పాట వస్తూ ఉంటుంది అనమాట. నిజంగా మంచి పాట పెట్టావు సూరి అని తాగేస్తుంటాడు కొబ్బరి బొండం. ఈ లోపు అక్కడ భానుమతి వస్తుంది. ఈ లోపు ఏంటి ఇప్పుడు భానుమతిని తలుచుకున్నామో లేదో భానుమతి రాక్షసి వచ్చేసింది అని అన్నప్పటికీ గబగబా భానుమతి దగ్గరికి వెళ్తాడనమాట సూరి. నిజంగా భానుమతి అమ్మాయి అని చెప్పి చెప్తాడు సూరి. అక్కడికి వెళ్తాడు, భానుమతి దగ్గరికి వెళ్తాడు పార్థు. ఈలోపు నన్ను క్షమించు జీపబ్బాయి, నేను చేసిన తప్పే, కానీ నేను అలా ఫోన్ చేయటం వల్ల మావయ్య గారు పోలీస్ స్టేషన్ వరకు వెళ్తారని నేను అప్పుడు ఊహించుకోలేదు. నాకు చదువు అంటే ఇష్టంతో అలా ఫోన్ చేస్తే పెళ్ళి ఆగిపోతుందేమో అని అనుకున్నాను, కానీ ఎలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించు, నేను ఎప్పుడు అబద్ధమాడను, ఇలాంటి తప్పుడు పనులు ఎప్పుడూ చేయను జీపబ్బాయి అని చెప్పి పాపం అని ఈ కిందకు వచ్చేసి కూర్చుండిపోయి ఏడుస్తూ అప్పుడు అంటదనమాట. ఏమనంటే, పోనీ నాకు ఏదైనా నా మీద ఏమైనా కొట్టండి, మీకు కోపం వస్తే తిట్టండి, ఎంత బాధ అయినా భరిస్తాను, పోనీ నేను గుంజీలు తీయనా, అలాగే పోనీ అమ్మవారి గుడికి మోకాళ్ళ మీద నడవనా అని చెప్పేసి కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అంటే భానుమతి చెప్పిన మాటలు ఏమి కూడా పార్థు వినడు, ఎందుకంటే పార్థు చెవిలో ఇయర్ ఫోన్స్ ఉంటాయన్నమాట. అంతే ఫ్రెండ్స్.